ఒకే రకమైన మాటలు ఐదుసార్లు నా చెవిలో పడతాయి. మాటలు అవే, కానీ ఐదు రకాలుగా ప్రతిక్రియ చేస్తాను. ఒక్కోసారి ఉదాహరణతో విషయం బాగా స్పష్టమవుతుంది. ఇది ఉదాహరణ మాత్రమే. ఒకరోజు సాయంత్రం నేను ఒక నలుగురు శిష్యులతో రోడ్డు పక్కగా నడుస్తున్నాను. చీకటి పడింది. రోడ్డు పక్కన ఒకతను అడ్డంగా పడుకొనున్నాడు. ఒక శిష్యుని కాలు అతనికి తాకింది. కాలు తాకగానే అతను గట్టిగా అరిచాడు, కళ్ళు లేవా, కళ్ళు కనిపించట్లేదా అని. ఆ మాటలు నా చెవిన పడ్డాయి. అవి తిట్లే, కానీ మంచి విపశ్యకుడైతే లోపల గమనిస్తాడు. ఆ తిట్లు నా చెవిన పడగానే లోపల గిలిగింత పెట్టింది. శరీరమంతా ఒకటే పులకింత. చాలా మంచిగా అనిపించింది. అతడు తిడుతున్నాడు, ఇక్కడ నాకు గిలిగింత పెడుతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇది మొదటి సంఘటన. రెండవ సంఘటన. ఇప్పుడు రెండో రోజు అదే ఫుట్పాత్ మీద నేను ఒక్కడనే వెళ్తున్నాను. ఈసారి నా కాలు తగిలింది అతనికి. వెంటనే అరిచాడు, కళ్ళు లేవా, కళ్ళు కనిపించట్లేదా అని. మాటలవే, కానీ ఇప్పుడు చూస్తే గిలిగింతలేమీ లేవు. ఇప్పుడు మాత్రం చాలా బాధాకరమైన సంవేదనలు శరీరంలో, దుఃఖ సంవేదనలు. ఎందుకు తమ్ముడు, విన్నావవే మాటలైనా ఇప్పుడెందుకు ఇలా జరిగింది? సరే, ఇది రెండవ సంఘటన. ఇక మూడవ సంఘటన. మళ్ళీ ఆ నలుగురు శిష్యులతో పాటే వెళ్తున్నాను. మళ్ళీ నా కాలే తగిలింది. అతను మళ్ళీ అలాగే అరిచాడు, కళ్ళు లేవా, కళ్ళు కనిపించట్లేదా అని. ఇప్పుడు ఇంకా దుఃఖకర సంవేదనలు కలిగాయి. ఇంతకుముందు నేను ఒంటరిగా ఉన్నప్పుడు కలిగిన దుఃఖ సంవేదనల కంటే ఇప్పుడు ఇంకా చాలా బాధగా ఉన్నాయి, ఎక్కువగా బాధగా ఉన్నాయి. సరే, మూడవ సంఘటన ఇది. నాలుగవ సంఘటన. ఇదొక ఉదాహరణ మాత్రమే సుమా. ఒక్కడే వెళ్తున్నాను. మళ్ళీ నా కాలు తగిలింది. అతడు మళ్ళీ అలాగే అరిచాడు, కళ్ళు లేవా, కళ్ళు కనిపించట్లేదా అని. అప్పుడు నేను గుర్తుపట్టాను, అంటే నా సంజ్ఞ గుర్తుపట్టింది. అరే, ఇది మా అబ్బాయి, మా అబ్బాయి గొంతు కదా అని. నా కొడుకు నాకు కళ్ళు లేవా, కళ్ళు కనిపించట్లేదా అని అంటున్నాడు. ఇక ఇప్పుడు చూస్తే మూడోసారి కంటే ఈ సంవేదనలు ఎన్నో రెట్లు ఎక్కువ దుఃఖకరంగా ఉన్నాయి. ఇంకా చాలా బాధ అయింది. ఐదవసారి మళ్ళీ నలుగురు శిష్యులతో పాటు వెళ్తున్నాను. అలాగే నా కాలు తగిలింది. అలాగే అరిచాడు, కళ్ళు లేవా, కళ్ళు కనిపించట్లేదా అని. అలాగే మా అబ్బాయి గొంతు అని నా సంజ్ఞ గుర్తుపట్టింది. అయ్యో, ఇప్పుడు దుఃఖానికి అంతే లేదు. హద్దుల్లేని దుఃఖం అనంతమైపోయింది.
ఎందుకు తమ్ముడు? ఐదు సార్లు ఒకే సంఘటన జరిగింది. ఐదు సార్లు అవే మాటలు చెవిన పడ్డాయి. కానీ ఈ ఐదు సార్లు ఐదు రకాల సంవేదనలు కలిగాయి శరీరంలో. ఐదు రకాల ప్రతిక్రియలు చేశాను. ఎందుకు ఇలా జరిగింది? మంచి విపశ్యనా సాధకుడైతే బాగా విడమర్చుకుంటూ అర్థం చేసుకుంటాడు. ఈ సాధనంతా చేస్తున్నది అందుకే బాగా అర్థం చేసుకుంటాడు. మొదటిసారి ఏం జరిగింది? ప్రతి మనిషి ఒక పిచ్చి పని చేస్తాడు. పుట్టి పెరిగి తెలివచ్చేటప్పటికీ, అంటే వ్యావహారిక భాష ఇది, మా వాడికి తెలివచ్చింది అంటారు. నిజంగా తెలివి వచ్చిందా లేక ఉన్నది పోగొట్టుకున్నాడా తెలియదు, కానీ అది వేరే సంగతి. కొంత వయసుకు రాగానే తెలివచ్చింది అంటారు. అయితే అప్పటి వరకు ఏం చేస్తాడు? మొట్టమొదట చేసే పని తన బొమ్మ తానే గీసుకుంటాడు. నేను గోయంకాను, గోయంకా అంటే ఇది, గోయంకా అంటే అది అంటూ ఇంకా తన బొమ్మను తానే గీస్తే ఎంతో అందంగా దించుకుంటాడు. ఎంతో అందంగా దించి తన మనసులో దాచుకొని దాన్ని అభిమానిస్తూ ఉంటాడు. తన కల్పనతో తానే దించిన బొమ్మ అది. అందులో నిజమనేది పేరుకైనా లేదు. తాను చెక్కిన మూర్తిని తనలో ప్రతిష్ఠించుకొని దాని మీద చాలా ఎక్కువ ఆసక్తి పెంచుకున్నాడు. ఈ గోయంక, ఇలాంటి గోయంక, అలాంటి గోయంక, మరేమైంది మొదటిసారి? ఎవరో గుడ్డివాడివా కనిపించట్లేదా అని అన్నప్పుడు మన సంజ్ఞ గుర్తుపట్టింది. ఇవి తిట్లే, కానీ తిడుతుంది నన్ను కాదు, నా శిష్యుణ్ణి. అప్పుడు లోపల గిలిగింత పెడుతుంది. అరే, నేను ఒక గొప్ప విపశ్యన ఆచార్యుణ్ణి, నేను ఇలాంటి పొరపాటును చేస్తానా? ఒకతణ్ణి కాలితో తంతానా? వీళ్ళంతా ఇంకా పిల్లలు, నేర్చుకోలేదు ఇంకా. పదే పదే చెప్తుంటాను ఎరుకతో ఉండండి, జాగరూకతతో ఉండండి అని. అయినా కాలుతో తన్నారు. కాలుతో తంతే తిట్లు పడవా మరి? నేనైతే ఇలాంటి పని చేస్తానా? ఇప్పుడిక నేను చెక్కిన మూర్తికి ఇంకొంచెం మెరుగులు దిద్దాను. దానికి ఇంకొంచెం మెరుపు వచ్చింది. అరే, అసలు గోయంకా ఎంత గొప్పవాడు. అప్పుడు గిలిగింతలు పెట్టాయి శరీరం అంతా. చాలా సుఖకరమైన సంవేదనలు కలిగాయి. రెండోసారు అవే తిట్లు. అదే మనిషి అలాగే తిట్టాడు. అప్పుడు సంజ్ఞ ఇవి తిట్లు అని చెప్పింది. కానీ ఇప్పుడు నీ శిష్యులను కాదు, నిన్ను తిట్టాడు. నన్ను తిట్టాడా? అరే, నన్ను తిడతాడా? ఇప్పుడు చూడు, గిలిగింతల్లేవేమీ లేవు, శరీరమంతా దుఃఖ సంవేదనలు. అప్పుడు అతన్ని తిరిగి తిడతాను. ఏమైంది కాలు తగిలితే? ప్రాణం పోయిందా? రక్తం వచ్చిందా? ఏమైందని ఎందుకు అరుస్తున్నావు? అరే, ముందు గిలిగింత పెట్టింది, చాలా సంతోషపడ్డాను. మరి ఇప్పుడు ఇలా ప్రతిక్రియ చేస్తున్నాను. విపశ్యకుడైతే లోపల జరిగేది బాగా గమనిస్తాడు, తనని తాను బాగా అర్థం చేసుకుంటాడు.
మూడోసారి ఏమైంది? నలుగురు సాధకులు వెంట ఉన్నారు కదా. అయితే ఇంకొక పిచ్చి పని ప్రతి ఒక్కరూ చేస్తారు. తన బొమ్మను అందంగా దించి తన మనసులో నిలుపుకొని దాని మీద ఇష్టాన్ని పెంచుకుంటాడు. ఇదే ఒక పెద్ద తెలివి తక్కువ పనంటే ఇంకా ఇంతకన్నా తెలివి తక్కువ పని ఇంకొకటి చేస్తారు. అదేంటంటే తన బొమ్మని ఎంతో అందంగా దించి వేరే వాళ్ళ మనసుల్లో కూడా నాటుతారు. అరే అసలు గోయెంకా ఎంతటి వాడంటే, అరే అసలు గోయెంకా ఎలాంటి వాడంటే అని ఎవరు కరిస్తే వాళ్ళ మనసులో తన ఇమేజ్ ఈ విధంగా గొప్పగా ఉండాలి. అలా తన బొమ్మను తయారు చేసిన వాళ్ళ మనసుల్లో నిలుపుతాడు. అరే దీనికోసం ఎన్ని పాటలు పడతాడు, ఎన్ని నాటకాలేస్తాడు, ఎలాగైనా ఎదుటివాడి మనసులో నాటాలి. గోయెంకా గొప్ప సాధువు, పెద్ద విపశ్యన ఆచార్యుడు. గోయెంకా ఇలా, గోయెంకా ఇలా. అరే మరేమైంది మూడోసారి? మూడోసారి ఆ వ్యక్తి ఇలా గుడ్డివాడిగా కనిపించట్లేదా అన్నప్పుడు నాతో నలుగురు సాధకులున్నారు. ఒక్కొక్కరి మనసులో ఒక్కొక్క బొమ్మను నిలిపి ఒక్కొక్క దాని మీద ఇష్టం పెంచుకున్నాను. ఇంతకుముందు ఏమైంది? నా లోపల నాలో కూర్చోబెట్టిన బొమ్మ ఒక్కటే ముక్కలైంది. అప్పుడు చాలానే బాధైంది. కానీ ఇప్పుడు ఈ ఐదు బొమ్మలు ఒకేసారి, ఈ ఐదు బొమ్మలన్నీ ముక్కలయ్యాయి. నా శిష్యులు అనుకుంటారు కదా, మంచి గురువే, మాకేమో ఎరుకతో ఉండండి, జాగరూకతతో ఉండండి అని చెప్తాడు. ఆయనే చూడకుండా తన్ని తిట్లు తిన్నాడు కదా. అలా వాళ్లలో నిలిపిన ఐదు బొమ్మలు ముక్కలయ్యాయి. చాలా బాధేసింది, ఐదింతలు ఎక్కువ బాధేసింది. కొందరంటారు, నన్ను ఎవరైనా ఒక్కడనే ఉన్నప్పుడు తిడితే ఏదో రకంగా ఓర్చుకుంటాను, అయ్యో నిండు సభలో వంద మంది ముందర తిట్టారు అని. ఏం తేడా తమ్ముడు, తిట్టు తిట్టే కదా. నిన్ను ప్రైవేట్గా తిట్టినా వంద మందిలో తిట్టినా తేడా ఏముంది? మంచి విపశ్యకుడైతే తేడా ఏముందో అర్థం చేసుకుంటాడు. ఈ వంద మంది మనస్సులలో నిలిపిన వంద బొమ్మలు చెదిరిపోయాయి కదా. వంద మందికి తెలిసిపోయింది ఈ మనిషిలో లోపాలున్నాయి, అందుకే తిట్లు తింటాడు అని. అందుకే చాలా బాధేసింది, చాలా బాధేసింది. ఈ వెర్రితనం మూడోసారి. ఇప్పుడు నాలుగోసారి ఏం జరిగింది? ప్రతి మనిషి నేనిలా నేనిలా అంటూ తన గురించి ఒక అందమైన మూర్తిని చెక్కి అందరి మదిలో కూర్చోబెట్టడమే కాకుండా ఇంకొక మూర్తిని కూడా అందంగా తీర్చిదిద్దుతాడు. నేను అనే పరిధిని కొంచెం పెంచి నాది, నా కొడుకు, నా కూతురు, నా భార్య, నా భర్త, నా అన్న, మా ఫలానా, ఇలా నా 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 అంటూ ఇప్పుడు నా అనుకున్న వాళ్ళ అందమైన మూర్తులను చెక్కుతాడు. చాలా అందంగా చెక్కుతాడు. నా కొడుకు ఎంత ఉత్తముడు, విపశ్యన ఆచార్యుని కొడుకు అన్న పేరు నిలబెడతాడు. గొప్ప విపశ్యకుడవుతాడు, గొప్ప ధర్మవంతుడవుతాడు. ముసలితనంలో నాకెంతో సేవ చేస్తాడు.
నాన్నగారు మీరు రిటైర్ అవ్వండి, ఇంకా మేమంతా ఉన్నాం కదా, మీ సేవ చేస్తాము, మిమ్మల్ని మేం చూసుకుంటాము అని అంటాడు. అలా నా బాబు ఇలా, మా అబ్బాయి ఇలా అని కొడుకు గురించి గొప్ప గొప్ప కలలు కని అతని గురించి తనకు నచ్చినట్లు ఒక ఊహారూపాన్ని మదిలో చెక్కుకొని దానిపైన ఎనలేని ఆసక్తి, చాలా అభిమానం పెంచుకున్నాడు. వాడేమో ఇప్పుడు కళ్ళు లేవా అని తిడుతున్నాడు. నాలుగవసారి సంజ్ఞ చెప్పింది, ఈ తిట్లు నీ కొడుకు నుండి వచ్చాయి. నా బిడ్డడు నన్ను కళ్ళు లేవా, కళ్ళు కనపడట్లేదా అంటున్నాడా? అయ్యో, ఎవరో తెలియని వాళ్ళు తిడితేనే బాధేస్తుంది. అలాంటిది ఇన్ని ఆశలు పెట్టుకున్న నా బిడ్డడే నన్ను ఈ మాటలు అంటున్నాడా? ఎవరి మీదైతే ఇన్ని ఆశలు పెట్టుకున్నానో వాడిలా అంటాడా అని భరించలేనంత బాధేస్తుంది. విపశ్యన బాటలో ముందుకు సాగే కొద్దీ ఒక విషయం బాగా అర్థమవుతుంది. అదేంటంటే, నా వాళ్ళు నా వాళ్ళు అంటూ ఎంతో ప్రేమ చూపిస్తున్నాను కదా, అదంతా మోసమే అని. లోపలికి చూసుకోవటం మొదలు పెట్టగానే నిజానికి నాకు ఎవరి మీద ప్రేమ లేదు అన్న విషయం అర్థమవుతుంది. నా కొడుకు, నా కూతురు, నా భార్య, నా భర్త, అలా నా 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 అంటూ వీళ్ళంటే నాకు చాలా ప్రేమ, చాలా ప్రేమ అని చూయించుకునేదంతా అబద్ధం. నిజానికి నేను నన్ను మాత్రమే ప్రేమిస్తాను. నేను నా కలలను ప్రేమిస్తాను, నా కోరికలను ప్రేమిస్తాను, నా అభిలాషలను ప్రేమిస్తాను. నా కొడుకైనా, భార్య అయినా, భర్తైనా, అన్నైనా, తమ్ముడైనా ఎవరైనా సరే నా ఆశలను పూర్తి చేసుకోవడానికి సహాయపడతారు, నా కలలను నిజం చేసుకోవడానికి తోడ్పడతారు. అందుకే నాకు వాళ్ళంటే ఇష్టం. ఒకవేళ అదే వ్యక్తి నా కలలను నీరు కారుస్తే, నా అనుకుని ఎంతో ప్రేమించిన వాళ్ళ మీద ఉన్న ప్రేమంతా మాయమవుతుంది.